సంబంధించిన బ్రీడేనా?
తమిళనాడు సంబంధం.
ఇప్పుడు ఏమేం పుంజులు అయితే చూపించినామో ఆ పుంజులు మిగిలిండే పెట్టలు దానికి సంబంధించినటివి మొత్తము తమిళనాడుకు సంబంధించినటివి మనకైతే అన్న అయితే చెప్పినారు.
తమిళనాడు సంబంధం. లోకల్ ఏం లేవు, అన్నీ తమిళనాడు.
లోకల్ ఏం లేవా? మొత్తం తమిళనాడు. ఇప్పుడు మదనపల్లి మదనపల్లి టు తిరుపతి మధ్యలో హైవే మీద kalikiri దాటుకుంటాను ఇట్లే అన్నదైతే మీది కోళ్ళ ఫామ్ పేరు
మదనపల్లి తిరుపతి శ్రీకామ్ శ్రీకామ్ కాలేజీ డౌన్లో ఉంది.
శ్రీకామ్ కాలేజ్ డౌన్ లో అయితే ఉంటుంది.
రెడ్డి నాటుకోళ్ళ ఫారం.
ఇప్పుడు చాలే నానా ఇట్లా. ఇప్పుడు ఈ సైజ్ అయితే ఎంత, ఎన్ని పిల్లలునా? నూరు పిల్లలు ఉన్నాయా ఇవి?
ఉంటాయి, నూరు ఉంటాయి, ఉంటాయి, నూరు ఉంటాయి.
ఇదే సైజు ఉండే పిల్లలు అన్న అయితే ఇదే సైజు ఉండే పిల్లలు అయితే వంద దాకా ఉన్నాయంట ఇవి. ఇవైతే ఏం రేట్ చెప్తున్నారన్నా?
నా జత వెయ్యి రూపాయలు,
వెయ్యి రూపాయలు. మన వాళ్ళు ఎవరన్నా వచ్చి తగ్గించుకోవాలనుకుంటే నాలుగు వందలతో అయితే ఇస్తారు.
నాలుగు వందలు తగ్గిస్తా.
ఎన్ని ఎంత ఎన్ని తీసుకుంటే ఎంత తక్కువ అవుతుందన్నా?
నా వంద తీసుకుంటే అది నీకు నూ నూరు రూపాయలు తగ్గిస్తా. పిల్ల మీద
ఒక యాభై పది ఇరవై అట్లయితే తగ్గిస్తారు.
యాభై అయినా తగ్గిస్తలే.
అన్న అయితే రీజనబుల్ గానే ఇస్తారు. ఇవంతా భీమవరం జాతికి సంబంధించిన తమిళనాడు బ్రీడ్కి సంబంధించినవి పెట్టలు కానీ మంచి సైజు హెవీ సైజు ఉండే దానికి సంబంధించినవి. అన్న దగ్గర అన్న దగ్గర అయితే మొత్తం టోటల్ గా కలిపి నూట డెబ్బై పిల్లలు అయితే ఉన్నాయి అవైలబిలిటీలో. ఇప్పుడు ఎవరన్నా ఇవి ఫార్మింగ్ పర్పస్ కావాలనుకునే వాళ్ళకు వంద పిల్లలు అయితే అన్న అయితే ఇవ్వగలడు. ఇప్పుడు మొత్తం ఇప్పుడు మనం చూపించిన ఫామ్ లో ఈ పుంజులు పెట్టలు ఇవన్నీ చూపించినాం కదా, దాని ప్రకారం ఉంటాయి. ఇవి ఎంత హెవీ సైజు. అన్న ఫోన్ నెంబరు ఈడ ఫామ్ గానీ ఉండాలి. అన్న గ్యారంటీ గానీ మొత్తము ఈ ఇస్తారు కదా, మొత్తం గ్యారంటీ గానీ ఇదే ఇవే బ్రీడ్ ఈ బ్రీడర్లు.
ఇస్తాను.
ఇప్పుడు మనమైతే ఇప్పుడు చూపించిందే పుంజులు ఆ పెట్టలకు సంబంధించిన పిల్లలు ఇవన్నీ మొత్తం వచ్చి అన్న దగ్గర నూట డెబ్బై ఉన్నాయి. ఇప్పుడు చూపించిండే పిల్లలు ఈ సైజు పిల్లలు వచ్చేసి వన్ మంత్ పిల్లలు వచ్చేసి నూరు నూరు దాకా ఉన్నాయి. మళ్ళీ మిగిలిన డెబ్బై ఏవేవి ఉన్నాయినా?
కొంచెం ఇంకా ఒకటి నెల ఒకటి నెలలు ఉన్నాయి, చిన్నవి ఉన్నాయి, వారం కూడా ఉన్నాయి.
నేత పిల్లలు ఉన్నాయా? చిన్న ఒకటిన్నర నెలవి ఉన్నాయి, మళ్ళీ వారం కానీ ఉన్నాయి. మొత్తం కలిపి ఒకటిన్నర నెల వచ్చి ఒక ముప్పై ఉంటాయా?
ఒకటి నెల వచ్చి ఒక పన్నె పన్నెండు, ఒక వచ్చి ఇరవై ఐదు, అంటే ముప్పై ఏడు ముప్పై ఏడు ఉన్నాయి, ముప్పై ఏడు ఉన్నాయి.
పన్నెండు ఇరవై ఐదు ముప్పై ఏడు అవి ముప్పై ఏడు ఉంటాయి. మళ్ళీ వారము పది రోజుల పిల్లలు మిగిలిండేటివి ఒక నలభై దాకా ఉంటాయి. అన్నీ మొత్తం కలిపేసి నూట డెబ్బై పిల్లలు అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. ఎవరికన్నా ఫార్మింగ్ చేసి ఈ విధంగా షెడ్లో ఏమన్నా వంద పిల్లల దాకా తీసుకోవాలనుకునే వాళ్ళకు పిల్లలు అయితే వంద పిల్లల దాకా ఇవి చిన్న పిల్లలు ఉన్నాయి. మళ్ళీ మిగిలిన ఒకటిన్నర నెల ఒక సైజు ఉన్నాయి. మళ్ళీ వారం పది రోజుల పిల్లలు మొత్తం కలిపి నూట డెబ్బై పిల్లలు అయితే అన్న దగ్గర అవైలబిలిటీ ఉన్నది. ఎవరన్నా కావాలనుకుంటే అడ్రస్ అయితే పూర్తి అడ్రస్ అయితే కింద మీకు డిస్క్రిప్షన్లో ఇవ్వడం అయితే జరుగుతుంది. అక్కడికి వచ్చేసి డైరెక్ట్గానే మీరు ఇక్కడ కాంటాక్ట్ అయ్యి తీసుకోవచ్చు. ఎవరన్నా కాంటాక్ట్ అయ్యి తీసుకోవచ్చు. మొత్తం భీమవరం ప్లస్ తమిళనాడు జాతికి సంబంధించింది క్రాసింగ్ పెట్టలు పుంజులు మొత్తం ఒకటే బ్రీడే. ఈ రెండు బ్రీడ్లే కదా మనం ఇంప్రూవ్మెంట్ చేస్తుండేది, వేరే జాతి లేదు ఏమి.
రెండే ఉండేది, రెండే ఉండేది, వేరే లేవు. నా కోళ్ళు ఏం ఏం లేదు.
నాటుకోడి అనేదే లేదు, మొత్తం వచ్చేసి జాతికి సంబంధించిన కోళ్ళే. జాతి పిల్లలు అయితే ఈ ఈ విధంగా ఉన్నాయి. ఇంకా మిగిలినది చూద్దాం రండి. అది పెట్ట ఇది చేయండి.
ఇదే అండి మొత్తం ఫాము. మనము టోటల్గా పెట్టల్ని పుంజుల్ని మొత్తం దేదే వాటితో వీళ్ళు బ్రీడింగ్ చేయించారో ఇవి మొత్తం అయితే మనము ఈ ముందర వీడియోలో అయితే చూపించడం జరిగింది. పుంజులు కాటి నుంచి మొత్తము పె పెట్టలు, భీమవరం క్రాసు ఈ పుంజులతో అయితే క్రాసింగ్ చేపించి ఈ పిల్లలు అయితే బయట తివ్వడం అయితే జరిగింది అన్న. ఇది కంటిన్యూగా ఉంటాయి అన్న దగ్గర అయితే పిల్లలు. ఇంకా ఇవి ఒకటిన్నర నెల పిల్లలు. ఇవి ఈ ఒకటిన్నర నెల పిల్లలు మొత్తం గ్యారంటీగా అయితే అన్న అయితే మనకు గ్యారంటీ ఇవ్వడం అయితే జరుగుతుంది. ఎవరన్నా కాంటాక్ట్ కావాలంటే ఇవి మొత్తం చివరి వరకు వీడియో కానీ చూసినారనుకో పెట్టల్ని పుంజుల్ని రెండు దానిని ఇంకా ముందర వీడియోలో చూపించడం జరుగుతుంది. ఆ తర్వాత మీకు నచ్చితే కాంటాక్ట్ అయ్యి తీసుకోవచ్చు.
ఇది తమిళనాడు బ్రీడా?
తమిళనాడు
ఇది వెయిట్ వచ్చి రెండున్నర కేజీ దాకా ఉంది.
రెండున్నర కేజీ
ఇప్పుడు గుడ్లు పెడుతుందా?
లేదు, ఇప్పుడు లేదు. ఒకసారి ఇంకొస్తుంది.
గుడ్లు ఇప్పుడు ఎన్నిసార్లు పెట్టిందా ఇది గుడ్లు?
ఒకసారి ఒకసారి రెండోసారి రెండోసారి
ఇది ఒకసారి, ఇది రెండోసారి ఇంకా గుడ్లకు వస్తుంది. ఎన్ని గుడ్లు పెడుతుందా?
పది పన్నెండు గుడ్లు పెట్టింది.
పన్నెండు గుడ్లు పెడుతుంది. ఇది ఏం జాతి?
తమిళనాడు తమిళనాడు
తమిళనాడు బ్రీడ్ వస్తుందా? మీరు ఎంత నా ప్రైస్ చెప్తాండి? ఇది ఐదు వేలు చెప్తాండారా?
ఐదు
చూడండి చూసి అబ్రాస్ పెట్ట. ఎవరికన్నా కావాలనుకుంటే నీకు మీకు ఒకటి ఒకటి ఇది రేట్తో పాటు ఇది చెప్తాను. ఇది ఐదు వేలు అని అయితే అన్న చెప్తున్నారు. ఫస్ట్ ఒక్కసారి అయితే ఇది గుడ్లు అనేది ఇడిగించింది. ఇంకా రెండోసారి గుడ్లకు గుడ్లు పెట్టేదానికి ఇంకా కొంచెం రెడీగా ఉండదు. దీని పిల్లలు అవినా
పిల్లలు వేరే
వేరే దాంట్లో వేసినారు. ఇదైతే అన్న ఐదు వేలు చెప్తాను. ఫీడ్ చేసే ఓకే. ఇదేదినా తమిళనాడేనా? ఇది కానీ ఇది కానీ తమిళనాడు బ్రీడే.
తమిళనాడు తమిళనాడు తులసి
తొలిసూరు పెట్ట. ఇప్పుడు ఎన్ని గుడ్లు పెట్టిందా ఇది?
ఇప్పుడు అంటే ఇంకా పెట్టలేదు, ఇంకా పెట్టలేదు.
ఇంకా పెట్టల. ఇంకా ఇప్పుడు తొక్కడబడింది. ఇంకా ఇప్పుడు గుడ్లు పెట్టేదైతే స్టార్ట్ స్టార్ట్ చేస్తుంది.
స్టార్ట్
ఇది కన్ను పెట్ట అంటారు కదా. ఇప్పుడు ఇదైతే మనం రేట్ ఎంత చెప్తాను అన్న?
వారంలో స్టార్ట్.
ఇది ఇది ఐదు వేలే.
ఐదు వేలు
మనకు ఎవరన్నా డైరెక్ట్గా వచ్చి ఇక్కడ తీసుకునేటికంటే ఏమన్నా రేట్ తగ్గిస్తారా?
నాలుగు వేలు నాలుగు వేలు
కొంచెము తగ్గించేది అనేది ఉంటుంది. బార్గెన్ చేసుకొని మనము ఇక్కడ మాట్లాడుకొని డైరెక్ట్ అన్న దగ్గరికే వచ్చి మీకు అడ్రస్ అయితే కింద పెడతాను. టోటల్గా తీసుకొని అన్నది కాంటాక్ట్ నెంబర్ కానీ తీసుకుంటాము. ఇదైతే తమిళనాడు జద్దా ఇది కన్నుపెట్ట.
తమిళనాడు
ఇప్పుడు స్టార్టింగ్ పెట్టలైతే క్రాసింగ్ అని బ్రీడింగ్ కోసం అని చెప్పేసి అన్న దగ్గర ఇప్పుడు టోటల్గా ఎన్ని ఉన్నాయి మన దగ్గర?
పెట్టలు పదహైదు ఉన్నాయి పిల్లలతో.
అవన్నీ పదహైదు ఉన్నాయి. ఇవినా ఇప్పుడు పెట్టలు ఇచ్చేటివి?
ఇవి వచ్చి నా ఐదు ఇప్పుడు ఐదు పెట్టలు ఉన్నాయి.
ఇప్పుడు ఐదు పెట్టలు ఉన్నాయా? మనము ఇన్స్టెంట్గా ఇప్పుడు ఇచ్చేయచ్చు. ఇచ్చేసి గుడ్లు క్రాసింగ్ చేయించుకునేటివి ఐదు పెట్టలు ఉన్నాయా? అది బాగా ఏజ్ ఉన్నట్లుంది కదా ఇది. ఇదైతే ఎంత చెప్తా? అయితే తమిళనాడు జాతి. ఇది మూడు నుంచి మూడున్నర కేజీ వరకు ఉండదు. ఇది మంచి ఇది ఉండదు, మంచి వెయిట్ గా ఉండదు. ఏమంటే తమిళనాడు జాతికి సంబంధించిన పెట్ట ఇది. మనము గుడ్లు పెట్టించుకునేదానికి మనకు క్రాసింగ్ కొలకు కొంచెం మంచి హెవీ సైజు పుంజుల కోసం అయితే, బ్రీడింగ్ కోసం అయితే ఇదైతే బాగా సరిపోతుంది. ఇదైతే ఎంత చెప్తున్నారన్నా?
నాలుగున్నర.
ఇదైతే నాలుగు వేల ఐదు వందలు చెప్తున్నారు చూడండి. అన్న దగ్గరికి డైరెక్ట్ గా వచ్చి మనం కావాలనుకుంటే తీసుకోవచ్చు. ఇదైతే నాలుగున్నర వెయ్యి అయితే చెప్తున్నారు చూడండి, తమిళనాడు బ్రీడ్.
సెకండ్ టైం గుడ్లు పెట్టింది, రెండు గుడ్లు పెట్టింది.
ఇదా? ఇది చూడండి, ఇది రెండు సార్లు పెట్టిందా?
రెండు సార్ రెండు గుడ్లు పెట్టింది రెండోసారి.
ఇది రెండోసారి పెడతాంది. ఇది ఫస్ట్ టైం అనేది గుడ్లు అనేది పెట్టింది. ఇది రెండోసారి. ఇది మూడున్నర కేజీ ఉండదు. ఇది పెట్ట మంచి డబుల్ బాడీ హెవీ సైజ్ ఉన్నది. ఇదైతే మూ ఎంత చెప్తానన్న?
ఐదు వేలు ఐదు వేలు
ఇదైతే ఐదు వేలు చెప్తా అన్నాడు. మంచి సైజు, బాగా మంచి బ్రీడింగ్ పర్పస్ కు, మంచి హెవీ సైజు కు చాలా బాగా పనికొస్తుంది. ఇదైతే ఐదు వేలు అయితే చెప్తా అన్నారు అన్న. తగ్గించుకునేది కానీ ఉంటుంది. డైరెక్ట్ గా వచ్చి కాంటాక్ట్ అయితే. ఇది చూడండి, ఇది పెట్ట. ఇది రెండోసారి గుడ్లు పెడతాను, రెండోసారి పెడతాను, రెండు గుడ్లు పెట్టింది ఇది. ఇప్పుడు ఇన్స్టెంట్ గా కావాలనుకుంటే ఇదైతే ఐదు వేలు చెప్తున్నారు. ఇది తమిళనాడు జాతికి సంబంధించింది అది టోటల్ గా.
ఐదు
ఇదా ఫస్ట్ టైం అయితే చూడండి, ఇది ఫస్ట్ టైము ఐదు గుడ్లు పెట్టిండే పెట్ట.
ఫస్ట్
ఇది కానీ తమిళనాడు జాతికి సంబంధించింది. ఏమి ఇబ్బంది ఏం లేకుండా మంచి హుషారులో బాగుండదు. ఇప్పుడు ఐదు గుడ్లు అయితే పెట్టింది. ఇది కానీ రెండున్నర కేజీ దాకా ఉండదు ఇది వెయిట్. ఇప్పుడు ఫస్ట్ స్టార్టింగ్ ఎంత నా వయసు ఎంత ఉంటుంది? అంతే, వన్ ఇయర్ లోపలే ఉంటుంది దీని వయసు. ఇప్పుడైతే ఐదు గుడ్లు పెట్టింది ఇది. ఇది ఎంత చెప్తాను నా రేటు? ఇదైతే అన్న అయితే నాలుగు వేలు చెప్తున్నాడు. ఇదే ఫిక్స్ రేట్ కాదు, అన్న దగ్గరికి డైరెక్ట్ గా వచ్చి తీసుకుంటే అన్న తగ్గించను కానీ తగ్గిస్తారు. ఇది చూడండి, ఇది చూపించు దగ్గరికి. ఈ పెట్ట ఇది కానీ తమిళనాడు బ్రీడేనా మొత్తం? ఇది కానీ తమిళనాడు బ్రీడ్.
ఐదు వందలే.
ఇది వచ్చి కన్నెపెట్ట, ఇది కానీ తమిళనాడు బ్రీడేనా?
తమిళనాడు
మొత్తం తమిళనాడు బ్రీడ్లే ఉన్నాయి అన్న దగ్గర. మొత్తం ఎన్ని ఉన్నాయినా ఇవి కన్నెపెట్టలో అంతా?
ఒకటి ఒకటే.
ఇది ఒకటే ఉండదా? కన్నెపెట్ట అయితే ఇప్పుడు ఇంకా గుడ్లకు వస్తుంది. ఒక వన్ వన్ మంత్ తర్వాత అయితే గుడ్లకు వస్తుంది. బాగా హుషారుగా ఉండదు. ఇదైతే ఎంత చెప్తున్నారన్నా? ఇది మూడు వేలు చెప్తున్నారంట. ఇది ఇంకా ఒక ఒకటి ముక్కాలు కేజీ దాకా ఉంటుంది ఇది. ఇంకా
నాలుగు కేజీలు పైన.
ఇదా నాలుగు కేజీలు వెయిట్ వరకు అయితే వస్తుందంట చూడండి. ఇది తమిళనాడు బ్రీడ్. ఇది అంతా తమిళనాడుకు సంబంధించిన కోళ్ళు ఇవంతా. ఇదైతే ఎంత చెప్పింది? మూడు వేలు అయితే చెప్తున్నాడు అన్న.
ఎనిమిది
ఇట్లా పట్టుకుందాంలే, కాళ్ళు వదిలించుకుందాం. ఇదేం చెప్తున్నావు నా రేటు?
ఇది మూడున్నర వేలు.
ఇది మూడు వేల ఐదు వందలా? ఇది కానీ తమిళనాడుకి సంబంధించింది. ఇది కానీ రెండున్నర కేజీ పైన ఉండదు. ఇది రెండున్నర నుంచి మూడు కేజీలు, రెండు ముక్కాలు కేజీ వరకు ఉంటుంది ఇది. ఇది తొలిసారి పెట్టిందే గుడ్లో, రెండోసారా మూడోసారా?
ఇది మూడు రెండోసారి అదే రెండోసారి ఒకసారి ఒకసారి పిల్లలు అమ్మే అమ్మే ఇప్పుడు గుడ్లకు
ఫస్ట్ ఒకసారి అయిపోయింది, అమ్మేసినారు. ఇది వచ్చి ఇప్పుడు గుడ్లకు వచ్చింది. ఇది రెండోసారి అయితే గుడ్లు పెడుతుంది ఇది. ఇది కానీ తమిళనాడు జాతికి సంబంధించిన కోడి. ఇది మంచి హెవీ సైజు, బాగా హుషారుగా ఉన్నాయి. అన్న దగ్గర ఇప్పుడు డైరెక్ట్ గా ఫామ్ లేక్ అయితే వచ్చినాము. ప్రతి ఒక్క కోడి హుషారుగా ఉండదు, పిల్లలు అంతా బాగా హుషారుగా ఉన్నాయి. ఎవరికన్నా కావాలనుకుంటే కింద ఇచ్చిండే నెంబర్కి కాంటాక్ట్ అయ్యి మీరు తీసుకోవచ్చు. ఇదైతే ఎంత చెప్తానన్నా మీరు?
మూడున్నర వెయ్యి ఐదు వందలు
మూడు వేల మూడు వేల ఐదు వందలు అయితే చెప్తున్నాడు. ఇదే ఫిక్స్ రేట్లు ఉండవు, వచ్చి డైరెక్ట్గా తీసుకుంటే కొంచెం తగ్గించుకోను కానీ తగ్గించుకుంటారు. అంటే ఎక్కువ పెట్టెలు తీసుకుంటే ఆ విధంగా. అదే విధంగా మనకు కన్నెపెట్ట అయితే ఒకటే ఒకటి ఉన్నది, మిగిలినదంతా ఒక్కసారి రెండు సార్లు మూడు సార్లు అట్లా కోడి గుడ్లు పెట్టిండేవి ఉన్నాయి. మొత్తం తమిళనాడు బ్రీడర్సే. మూడు కేజీల వరకు వెయిట్ ఉంటాయి, రెండు నుంచి రెండు మ్యాక్సి రెండున్నర మ్యాక్సిమం ఉన్నాయి ప్రతి కోడి. కానీ ఇదైతే చూడండి, ఇదైతే అన్న మూడు వేల ఐదు వందలు చెప్తున్నాడు తమిళనాడు బ్రీడర్స్. పెద్ద కేసు వస్తుంది, స్టార్ట్ చేయను. ఇదైతే అన్న సంతగానే తీసుకొని వచ్చినారు. ఆల్రెడీ రేట్ అయితే మన లాస్ట్ వీడియోలో అయితే ఉన్నది. అన్న అయితే ఇది పన్నెండు వేలు అయితే చెప్తున్నారు. చూడండి, ఇది చూడండి, మంచి టెంపర్లో మంచి హుషారు, హైట్ గీట్ అంతా బాగుండదు. డబుల్ బాడీ చూడండి, ఇది డబుల్ బాడీ ఉన్నది. వెయిట్ కానీ ఒక నాలుగున్నర కేజీ వరకు ఉండదు. అయితే ఇదైతే ఒక పందెం కానీ అన్న చేసిందని చెప్తున్నారు. ఇదెంత నా ప్రైస్ చెప్పింది? పన్నెండు వేలు అయితే అన్న చెప్తున్నాడు. మంచి టెంపర్లో ఉండదు. ఇది జాతినా? ఇది తమిళనాడు జాతేనా? ఇదైతే తమిళనాడు తమిళనాడుకు సంబంధించిన బ్రీడ్ ఇది. ఇది వచ్చేసి కాకి రెక్కల, ఇటుకి రెక్కలు, ఇటుకి రెక్కలకు సంబంధించింది. అది అన్ని కలర్లు మిక్స్ అయినాయి ఇవి. ఇది ఈక కానీ కొంచెం బాగా మందంగా బాగుండదు, మంచి ఈక. ఇటుకి రెక్కల నెమిలి ఇది. ఇదైతే అన్న అయితే ఒక పందెం కానీ చేసిందని చెప్తున్నాడు. పన్నెండు వేలు అయితే చెప్తున్నాడు ఇది ప్రైస్. ఎవరన్నా కావాలనుకుంటే డైరెక్ట్ గా తీసుకోవచ్చు. చూడండి ఎంత టెంపర్లో ఉండదు. ఇది పడకోడి, ఇది కలరు నల్ల మచ్చలు ఎర్ర మచ్చలు అన్ని మిక్స్ అయింది. అది దీన్ని పడకోడి అంటారు. ఇది వచ్చేసి తమిళనాడు బ్రీడే, ఇది కానీ తమిళనాడు బ్రీడే. అన్న అంతా మొత్తం వచ్చి తమిళనాడు బ్రీడ్లనే ఇక్కడ ఎక్కువ ఇంప్రూవ్మెంట్ అనేది అయితే అన్న చేస్తున్నాడు. తమిళనాడు బ్రీడే ఇది. ఇదైతే ఎంత చెప్తున్నారు?
పదహారు వేలు
ఇది వెయిట్ ఎంత ఉందో?
నాలుగు కేజీ
నాలుగు కేజీలు, నాలుగు కేజీల రెండు వందల గ్రాముల దాకా ఉండదు ఇది. ఇదైతే అన్న అయితే పదహారు వేలు చెప్తున్నాడు. ఇదేమన్నా పందాలు అవన్నీ చేసిందా?
లేదు.
ఏం లేదు, కానీ బ్రీడింగ్ పర్పస్ కానీ కొట్లాట బాగుండదు.
ఇదైతే అన్న పదహారు వేలు చెప్తున్నాడు చూడండి. హైట్ వెయిట్ మొత్తం బాగుండదు. ఇదైతే అన్న పదహారు వేలు చెప్తున్నాడు. ఎవరైనా సరే డైరెక్ట్గా వచ్చి తీసుకునేది మంచిది అంటారు.
అంతే.
ఇదేమన్నా
తమిళనాడుది రెండు పదహైదు వేలు.
ఇది రంగు, ఇది కాకి డేగ.
కాకినాడ
ఇదైతే అన్న పదహైదు వేలు అయితే చెప్తున్నాడు. వెయిట్ వచ్చి నాలుగున్నర కేజీ పైనే ఉంటుంది, నాలుగున్నర కేజీ ఉండదు. నల్ల నల్ల కన్ను ఉండదు. బ్రీడింగ్కి వాడుతున్నారు అన్న ఇప్పుడు మీరు బ్రీడింగ్కే వాడుతున్నారు.
బ్రీడింగ్
మంచి ఈక కానీ బాగుండదు, ఈక గట్టిగా కానీ ఉండదు. మెయిన్ మంచి స్ట్రాంగ్ ఈక ఉండదు. ప్లస్ హైట్ కానీ మొత్తం బ్రీడింగ్కి అయితే అన్న అయితే పెట్టుకున్నారు. ఇదైనా పందెం చేశారు ఏం లేదు, మొత్తం బ్రీడింగ్కే ఇది.
బ్రీడింగ్
బ్రీడర్ కోసం మాత్రమే పెట్టుకున్నారు. వయసు ఎంత ఉంటుందా?
వయసు వచ్చి పదహైదు నెలలు.
ఒకటిన్నర సంవత్సరం, ఒకటిన్నర నుంచి రెండు రెండేళ్ళ వరకు ఉంటుంది ఇదైతే.
పదహైదు ఒకటి రెండు నెలల వరకు లేదు. మామూలుగా నేరపాట్లు వచ్చేసి ఆరు
ఆర్లు
బొమ్మే, ఇదేం పెద్ద వయసు ఏం కాదు. నీకు నేరపాటున కొన్ని నాటికి వచ్చేస్తుంది.
ఇది నీడపాటున బాగా బ్రీడర్ గా అన్న అయితే ఉపయోగిస్తున్నాడు కాబట్టి ఇదైతే ఆర్లు అయితే ఫుల్ గా వచ్చాయి.
వచ్చేసి ఇప్పుడు కూడా పెట్టుకోవాలి గీరలు చూడ బొచ్చంత పెరుగుతుంది.
దీనివల్ల ఇదే బ్రీడింగ్ బ్రీడింగ్ అయితే అన్న ఇదే వాడుతున్నాడు.
దీనివల్ల ఎక్కువ ఇదే బ్రీడింగ్.
ఇదైతే అన్న అయితే పదహైదు వేలు అయితే చెప్తున్నాడు. అన్న దగ్గర అయితే కంటిన్యూగా అయితే కోళ్ళు ఉంటాయి. ఇదంతా షెడ్ అంతా నీట్ గా మీకు మొత్తం వివరించి చూపిస్తాను. చూపించినప్పుడు ఇది అర్థమవుతుంది. ఇదైతే పదహైదు వేలు అయితే చెప్తున్నాడు అన్న. మొత్తం బ్రీడర్లు మంచి heavy size, double body, full gauge, నాలుగున్నర కేజీ అయితే ఉండదు. ఇప్పుడు అన్న అయితే ప్రజెంట్ ఈ షెడ్ లో ఈ దీన్ని బ్రీడర్ గా అయితే వాడుతున్నారు. ఇదైతే ఎంత అయిపోయింది? పదహైదు వేలు అన్న దగ్గర. ఇది పదహైదు వేలు చెప్తున్నారు. లో ప్రైజ్ లో ప్రైజ్ ఉంటే కదా మన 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 వాళ్ళకు
ఒకటి ట్వంటీ టూ ట్వంటీ టూ
ఇరవై రెండు వేల ఏం అంతా పది పదహైదు వేలు పైనే చెప్తాండారా?
లేదు, ఆట కాదు, పర్ఫార్మెన్స్ అట్లున్నది.
అంతా ఇట్లే చెప్తున్నాడు.
గాల్లో పోతుంది.
మీరు ఇక్కడ చెకింగ్ చేసే ఇస్తారా మొత్తము?
చెక్ చేయ మాత్రం నీకు నచ్చితేనే ఎత్తుకోమా. ఏడు కొట్లాడి పెట్టి చూపించి
ఉండు ఉండు. ఈ పుంజును మీరు ఇంత ఇంత రేటు ఇవన్నీ చెప్తున్నారు కదా, అందుకోసం ఒకటి పదహారు వేలు, ఒకటి పదహైదు వేలు అని చెప్తున్నారు. ఇదైతే ఇరవై రెండు వేలు అంటున్నారు.
ఇరవై రెండు వేలు దాన్ని కొట్లాడి చూసి ఎత్తుకోమని,
ఆడగాలంటే డైరెక్ట్ గా మీరు ఇక్కడ చెకింగ్ చేసుకొని వచ్చి తీసుకొని పోవచ్చు.
చెక్ చేసుకొని ఎత్తుకోమని అంతే.
ఇది ఇదైతే ఇరవై రెండు వేలు అయితే చెప్తున్నాడు అన్న, ఇరవై రెండు వేలు అయితే చెప్తున్నారు. ఇది ఇది హైట్ వెయిట్ అంతా సుమారుగా బాగుండాలి. ఐదు వే ఐదు కేజీల దాకా ఉండాలి, నాలుగు ముక్కాల వరకు ఉండాలి, నాలుగు పైనే ఉండాలి.
నాలుగు ఉండదు ఉండదు. ఆరు అడుగులు ఉంటుంది. ఆరు అడుగులు లేస్తుంది.
ఉంటుంది, ఆరు అడుగులు లేస్తుంది. ఇది
లేస్తుంది. ఏటు రౌండ్కు వాంచేస్తుంది.
అన్ని దాంట్లకు బాగా పనికొస్తుంది. ఇదైతే మంచి స్పీడ్ అంటున్నారు. మీరు ఎవరన్నా కావాలా అనుకునే వాళ్ళు డైరెక్ట్గా వీటికి వచ్చి చెకింగ్ చేసుకొని తీసుకోవచ్చు. ఇదైతే అన్న రేట్ వచ్చి ఇరవై రెండు వేలు అయితే చెప్తాను. దీని పర్ఫార్మెన్స్ని బట్టి మనకు రేట్లు అనేది ఉంటాయి. ఇరవై రెండు వేలు అయితే చెప్తాను.
బ్రీడర్సే వస్తాయి కదన్నా? ఇదైతే ఎంత చెప్తున్నారన్నా?
ఇది పద్నాలుగు వేలు చెప్పిన, ఇప్పుడైతే పదివేలకి ఇచ్చేస్తాను.
ఇదైతే పదివేలకి ఇస్తారు.
పదివేలకి.
ఈడ మెడకాడ కొంచెం ఏకు తక్కువ ఉంది.
ఈకేమి పెట్టమారు, పెట్టమారు, ఒరిజినల్ పెట్ట పెట్టమారు.
ఇది పెట్టమారు వస్తుందా? ఇది ఒరిజినల్ పెట్టమారు వస్తుంది. కొంచెం ముందరికి ఇస్తాను. ఇదైతే పెట్టమారు అయితే అన్న అయితే చెప్తున్నాడు. ఇదైతే నాలుగు వేలు, పద్నాలుగు వేలు అయితే చెప్తా అన్నారు. ఇప్పుడైతే పదివేలకి అయితే ఇస్తారంట. బ్రీడర్ కింద కానీ పనికొస్తుంది, ప్లస్
ఎత్తు ఎత్తు నేను
వస్తుంది. పదివేలకి అయితే ఇచ్చేస్తారంట. మొత్తం అన్ని బ్రీడర్ కి సంబంధించినవి, అన్ని తమిళనాడు జాతికి సంబంధించిన కోళ్ళే కదా ఇవంతా.
అన్న అయితే ఇవి బ్రీడర్స్గా అయితే ఉపయోగించినారు. ఎందుకంటే ఇవి హెవీ రేటుగా ఉంటాయి, పిల్లలుగానే అదే పర్ఫార్మెన్స్ ఉంటాయి కాబట్టి వీళ్ళు మొత్తం సెలెక్షన్ చేసి మరీ అయితే ఇవైతే తీసుకొని ఈ పిల్లల్ని అయితే ఇంప్రూవ్మెంట్ అయితే చేసినారు. మనకు కావాల్సిన వాళ్ళకైతే ఇవి పెట్ట పుంజు రెండు చూపిస్తారు.
ఒక పద్నాలుగు ఒకటి, ఇరవై మూడు పిల్లలు ఒకటి, ఒకటి వచ్చి
మొత్తంగా చెప్పండి, ఒకవేళ ఒక నెల పిల్లలు ఎన్ని ఉండొచ్చు?
మొత్తము ఒక నె ఒక నెల పిల్లలు వచ్చి ఒక యాభై ఉంటాయి.
యాభై ఉన్నాయి. ఒకటిన్నర నెల, రెండు నెలల పిల్లలు ఏమన్నా ఉన్నాయి?
ఒకటిన్నర నెల రెండు నెలల పిల్లలు వచ్చి ఒక యాభై.
అవి ఒక యాభై. ఇంకా ఇంకా మిగిలింది
మళ్ళీ మిగతాటివన్నీ ఈ మధ్య ఎదిగినాయి అంతే. ఒక పదిహేను రోజుల లోపల, పదిహేను రోజులు ఇరవై రోజుల లోపలే.
పదహైదు రోజుల పిల్లలు. మొత్తం నూట డెబ్బై పిల్లలు అయితే మీరు ఇవ్వగలరు ఎవరికైనా కానీ.
నూట డెబ్బై పిల్లలు, నూట డెబ్బై.
మొత్తం ఈ బ్రీడర్స్ తోనే అవి ఇడిగిండేది.
అన్ని బ్రీడర్స్, తమిళనాడు బ్రీడర్స్
మొత్తం తమిళనాడు బ్రీడర్స్ తో ఇది చేసుకోండి. ఆ పిల్లలు ఒకసారి చూపిద్దామా?
చూపించు,
చూపించండి. ఇప్పుడు మనకు ఇన్ని ఇన్ని రేట్లు చెప్పినారు కదా, ఇవి ఏమైనా తగ్గించుకునేది అవి ఏమైనా ఉంటాయా?
తగ్గిస్తా తగ్గిస్తా డైరెక్ట్గా వస్తా తగ్గిస్తా.
ఎవరైనా డైరెక్ట్గా వస్తే డైరెక్ట్గా వస్తే తగ్గించుకునేది అది ఉంటుంది. అడ్రస్ ఒకసారి చెప్పండి వాళ్ళకు కొంచెం ఐడియా వచ్చేది.
రాజువారిపల్లి రెడ్డి నాటుకోళ్ళ ఫార్మ్, చెనిక్కాయ వేరు వేరు చెనిక్కాయ మిల్లు అంటే చెప్తారు.
వేరు చెనిక్కాయ మళ్ళీ ఇప్పుడు
మిల్లు.
చూడండి, ఇవంతా మొత్తం బ్రీడర్స్ అన్నవి. ఈ విధంగా అయితే జాలీలలో పెట్టి నీట్గా బ్రీడింగ్ చేసినారు. తమిళనాడు కోళ్ళకు, తమిళనాడు తమిళనాడు పుంజు కోళ్ళకు ప్లస్ భీమవరం పెట్టలకు అన్న క్రాసింగ్ చేసి నూట డెబ్బై పిల్లలు అయితే అన్న దగ్గర ఇప్పుడు అవైలబిలిటీ అయితే ఉన్నాయి. ఎవరికన్నా కావాలా అనుకోండే వాళ్ళు అన్నను వచ్చి కాంటాక్ట్ అయ్యి ఇక్కడికే వచ్చి చెకింగ్ చేసి అయితే తీసుకోవచ్చు. మీకు ఒకవేళ అనుభవం ఉంటే పుంజులు పెట్టలు కానీ తేడా తెలుసుకొని మరి మీరైతే తీసుకోవచ్చు. అన్న అయితే ఇంకా one month or two month మనం గ్యారంటీగా పుంజు పిల్ల అని చెప్పలేము అని చెప్తున్నారు. ఇవైతే ఈ విధంగా బ్రీడింగ్ అయితే చేస్తారు. మొత్తం ఇవంతా షెడ్ షెడ్డు దానిలలో వచ్చి పిల్లలు అయితే ఉన్నాయి. ప్రతి ఒక్క దాంట్లో పిల్లలు ఉన్నాయి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు. ఆ ఆరు గూళ్ళల్లో కలిపి నూట డెబ్బై పిల్లలు అయితే ఒక్కో దాంట్లో ఇరవై ఐదు, ఒక్కో దాంట్లో ముప్పై, కొన్ని అయితే బయటగానే తిరుగుతున్నాయి. ఒక ముప్పై నలభై పిల్లల దాకా. ఒక్కొక్క కోడి కింద అన్న దగ్గర కనీసం అంటే ఇరవై ఐదు పిల్లలు ఎక్కువే ఉన్నాయి. అన్న పొదుగు పెడితే ఇరవై ఐదు పిల్లలు గ్యారంటీగా ఎడుగుతాయని చెప్తున్నాడు. అది కానీ ఒకసారి వీడియో కవర్ చేద్దాము.
మొత్తం అయితే నూట డెబ్బై పిల్లలు అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. ఎవరన్నా కావాలా అనుకుంటే కాంటాక్ట్ అవ్వచ్చు అన్నకు. ఆ, మొత్తం.